సహజంగా తెలియని వాళ్ళు, అలాగే పరిచయం లేని వాళ్ళు వీళ్ళు పాల్గొనడానికి సంకోచిస్తారు. అయితే నేను ఒక ప్రత్యేకమైన కోరిక వెలిబుచ్చిన దాని మీద నాకు అత్యంత సన్నిహితులైన మిత్రులు స్వరవీణాపాణి గారు ఈ కార్యక్రమానికి వచ్చారు. స్వరవీణాపాణి గారు కేవలం మిథునం, దేవాలయం ఇటువంటి కొన్ని సినిమాలకి సంగీత దర్శకులు మాత్రమే కాదు, ఆయన ఈ శాస్త్రీయ కర్ణాటక సంగీతానికి సంబంధించిన ఆ లోతులు చూసిన మనిషి. ఈ ప్రపంచంలో, సంగీత ప్రపంచంలో డెబ్భై రెండు మేళకర్తల రాగాలు అనేవి ఉంటాయి. సంగీతం అంటే డెబ్భై రెండు మేళకర్తల రాగాలు. ఈ డెబ్భై రెండు మేళకర్తల రాగాలని ఒక వరుసలో స్వరపరిచి మొత్తం మీద ఆరున్నర నిమిషాలకి కుదించి స్వరకామాక్షి అనే ఒక కీర్తనని ఆయన సృజించి దానికోసం ఇరవై సంవత్సరాలు కఠోరమైన అభ్యాసం చేసి శ్రమ చేసి ఈ ప్రపంచానికి అందించింది స్వరవీణాపాణి గారు. అందుకు కానీ అలాగే లండన్లో ఈ డెబ్భై రెండు మేళకర్తల రాగాలు, ఈ డెబ్భై రెండు మేళకర్తల రాగాలు అంటే సంగీతం అనేది ఇప్పుడు రంగులు అంటే వాటి ఆ కాంబినేషన్స్ ఉండొచ్చు, కానీ ఐదో ఏడో అంతే కదా రంగులు మనకి. అలాగా సంగీతం అంటే మొత్తం ఏదైనా కానీ డెబ్భై రెండు మేళకర్తల రాగాలు.
ఈ డెబ్బై రెండు మేళకర్తల రాగాలు, ఈ రాగాల్లోనే మొత్తం మన సంగీతం, భారతీయ సంగీతమే కాకుండా ప్రపంచంలోని ఇతర ఏ రకమైన సంగీతమైనా, ఏ దేశ సంగీతమైనా అది ఇమిడి ఉంటుంది. అది మనకు తెలుసు, కానీ పాశ్చాత్య దేశాల వాళ్ళు వాళ్ళు గుర్తించరు, గుర్తించినా కానీ గుర్తించనట్టుగానే ఉంటారు. అయితే వాళ్ళందరికీ కూడా ఇదిగో ఈ భారతీయ సంగీతం ఈ రకంగా ఉంది, ఈ రకంగా ఉన్న సంగీతంలో ఈ మేళకర్తల రాగాలు ఉన్నాయి, నీవు ఏ రకమైన పాట పాడినప్పటికీ, ఏ రకమైన ట్యూన్ చేసినప్పటికీ అది దీంట్లోనే ఉంటుంది అని చెప్పి అరవై ఒక్క గంటలు లండన్లో ఏకబిగిన కచేరీ చేసి సంగీతంలో గిన్నిస్ బుక్ రికార్డు సాధించిన ఏకైక వై సంగీతకారుడు వీణాపాణి. మామూలుగా ఈ గణితం నేర్చుకునే వాళ్ళకి ఎక్కాల పుస్తకం ఎలాగో, ఈయన రచించిన స్వరకామాక్షి ఆరున్నర నిమిషాలది. సంగీతం నేర్చుకునే వాళ్ళు ఆ స్వరకామాక్షి కనుక నేర్చుకుంటే డెబ్బై రెండు మేళకర్తల రాగాలు వాళ్ళకి కంఠోపాఠంగా వచ్చినట్టే. అటువంటి అద్భుతమైన ప్రక్రియ చేసిన ఆయన ఈ రోజున ఈ కార్యక్రమానికి నా కోరిక మీద వచ్చి మన కెఎస్ వాస్ గారికి జేజేలు పలుకుతారు.
కన్ను తెరిస్తే ఉయ్యాల, కన్ను మూస్తే మొయ్యాల అని మీకు ఎక్కువ కాలం విజయవాడలో ఉన్నటువంటి జాలాది గారు రచయిత, ఆయన సినిమా రచయిత, వారు తెలియని వ్యక్తి లేరు. ఎందుకంటే పుణ్యభూమి నా దేశం నమో నమామని పాపులర్, అది చాలామంది సీనారాయణ రెడ్డి గారు రాశారనుకుంటారు. అది రాసింది ఒక గర్వకారణమైన, జాతికి గర్వకారణమైన పాట ఇచ్చిన గడ్డ ఇది. ఆయన ఇక్కడే ఎక్కువ సంవత్సరాలు ఉన్నారు జాలాది గారు. వారితో నేను పనిచేయటం కూడా జరిగింది. అంటే ఇప్పుడు ఎందుకు గుర్తొచ్చిందంటే ఈ బొమ్మలన్నీ చూశాను నేను. నేను ఇతర దేశాలు కూడా ఎక్కువ తిరుగుతూ ఉంటాను. ఇక్కడ నేను గ్రహించిన శైలి ఏంటంటే మోడర్న్ ఆర్ట్ అన్నారు, అబ్స్ట్రాక్ట్ ఆర్ట్ అన్నారు. యూరోప్లో వీటికి ఎక్కువ ప్రాధాన్యత ఉంది ఇప్పటికి కూడా. యూరోప్ ఖండంలో వాళ్ళ ఎగ్జిబిషన్స్ పెట్టి ఆర్ట్ ఎగ్జిబిషన్స్ అని చెప్పేసి వాళ్ళకున్నంత పిచ్చి, పాట పిచ్చి ఇంకెవరికి లేదు. అంటే ఈ దీని మీద బొమ్మేసింది వందేళ్ళు అనుకోండి, పది కోట్ల రూపాయలకు కొనిస్తారు. వాళ్ళు చూసేది ఏంటంటే దాని వయసు ఎన్ని సంవత్సరాలు. ఈ వైన్ కనుక పేరుంటుంది చూసారా, డెబ్బై ఏళ్ళ నాటి వైన్ అయితే ఇంత రేట్ ఎక్కువ, వందేళ్ల నాటి వైన్ అయితే ఇంత రేట్ ఎక్కువ అని. కాబట్టి నాకు ఒక చిన్న ఆలోచన వచ్చింది కుటుంబానికి ఒక సలహాగా. నాకు నేను లండన్ చాలాసార్లు వెళ్ళాను, ఇతర దేశాలు చాలాసార్లు తిరిగాను. కానీ ఈ ఈ కళాత్మకంగా ఇవన్నీ, ఎందుకంటే యూరోప్ సాంప్రదాయం మన సాంప్రదాయం ఒకటి ఎందుకు అవుతుందంటే ఈ అబ్స్ట్రాక్ట్ ఆర్ట్లో వాళ్ళు మన దేశాన్ని వంద సంవత్సరాలు పరిపాలించారు కాబట్టి వాళ్ళ కళాకారులు మన కళాకారులు కలిసి చేసిన పనులు చాలా ఉన్నాయి కళల్లో.
ఇప్పటికి కూడా చాలా అక్కడ లండన్లో ప్రాశస్తంగా ఉన్నాయి. ఈ ఆర్ట్ చూసిన తర్వాత నాకు కలిగిన కోరిక ఏంటంటే, దయచేసి నారాయణరావు గారిని సహాయం కానీ నాలాంటి వారి సహాయం కానీ తీసుకొని ఈ బొమ్మలన్నీ భద్రపరిచి, ఆయన అన్ని మోడర్న్ ఆర్ట్ ఎక్కువ ఉన్నాయి, అబ్స్ట్రాక్ట్ ఆర్ట్ ఉన్నాయి చెప్పారు కదా. అంటే ఏంటి, నేను ఒక రకంగా వర్ణిస్తాను, ఇంకొక ఆయన ఇంకొక వర్ణిస్తాడు. యద్భావం తద్భవతి. నా హృదయాన్ని వదిలేస్తాడు కవి, ఆ రచయిత, ఆ బొమ్మ చిత్రకారుడు ఇంకోటి హృదయాన్ని వదిలేస్తాడు. అలా కొన్ని పుట్టల పుట్టల భావాలు పుడతాయి. ఇవి యూరోప్లో ఎక్కువ పోషకులు ఉన్నారు. సంవత్సరానికి ఒకసారిగా కొన్ని ప్రదేశాలు ఎప్పటికి కూడా సేల్ అని పెడతారు, వీటిని సేల్ ఎగ్జిబిషన్స్ అని పెడతారు. అందులో వచ్చి ఆ వివరాలన్నీ చూసుకొని ఆ బొమ్మ నచ్చిన వాళ్ళు కొన్ని లక్షల డాలర్లు పే చేసి కొనుక్కొని వెళతారు. ఏం చేస్తారంటే భద్రంగా ఇంట్లో దాచుకుంటారు. కాబట్టి నా సలహా ఏంటంటే, వీరి యొక్క కళాత్మక దృష్టి మొత్తం దాచిపెట్టి వాటిని ప్రిజర్వ్ చేసి, మొత్తం మోడర్న్ ఆర్ట్స్ కాబట్టి లండన్కి సంబంధించిన, యూరోప్కి సంబంధించిన ఎవరైనా కనుక కళాకారులు మీకు దొరికితే వారితోటి కోఆపరేట్ చేసి ఈ బొమ్మల్ని కనుక వారు చేసి అక్కడికి పంపించగలిగి పది సంవత్సరాలు కష్టపడ్డా, ఎంత సంవత్సరం పెరిగిన కొద్దీ దానికి అంత ఆయుష్ పెరిగినట్లు లెక్క. ఆ బొమ్మకు విలువ ఎక్కువ కాబట్టి దయచేసి ఆ కోణంలో గనక ఆలోచిస్తే కుటుంబానికి తగిన ఉపాధి దొరకటానికి, కుటుంబానికి కొంత వారు చేసిన బొమ్మని ఒక ప్రతిరూపంగా కుటుంబానికి ఉపయోగపడటానికి ఉపయోగపడే బొమ్మను వారు వేశారు. ఇదే రాముడి బొమ్మ వేసాం, అక్కడ తీసుకెళ్తే కొనేవాడు ఉండడు. కృష్ణుడి బొమ్మ వేస్తాం, అక్కడ తీసుకెళ్తే కొనేవాడు ఉండడు. తోరణాలు వేస్తే కొనేవాడు ఉండడు. వాడికి అవి తెలియదు. ఈ మోడర్న్ ఆర్ట్ అక్కడ ఎక్కువ విలువ ఉంది కాబట్టి దయచేసి కళాకారులు ప్రయత్నించాలి. నేను సంగీతం అండి, నాకు సంగీతజ్ఞులు చాలా మంది తెలుసు, సాహితజ్ఞులు తెలుసు. నాకు కూడా నిజంగా కళాకారులు ఎవరన్నా యూరోప్లో తటస్థిస్తే నేను ఆ పని చేస్తాను ఖచ్చితంగా. నేను ఆ మాట మోసి నారాయణరావు గారికి అందించి, ఇవన్నీ మోడర్న్ ఆర్ట్ కాబట్టి అక్కడికి పంపించి ఒక్క డాలర్ వచ్చినా నష్టమే లేదు మనకి, అది మన గౌరవం కదా, మన భారతదేశానికి గౌరవం కదా, అది ప్రయత్నం చేద్దాం. ఆ బొమ్మను చూసినప్పుడు ఇక్కడ మోపిదేవి ఉంది కదా, మోపిదేవిలో సాయిబాబా గారు ఒక ఆయన ఉన్నారు. అంటే ఈ సంగీతం, సాహిత్యం, కళ ఎలా కలిసిందో చెప్తున్నాను. సాయిబాబా గారు ఆయన పేరు, ఆయన డ్రాయింగ్ మాస్టర్. ఆ మోపిదేవిలో డ్రాయింగ్ మాస్టర్ అల్లుడు మా ఊరు డ్రాయింగ్ మాస్టర్. వాళ్ళ ఇల్లు మా ఇంటి ప్రక్కన ఉంది. ఆయన అద్భుతంగా హార్మోనియం వాయిస్తారు, అద్భుతంగా బొమ్మలు వేస్తారు. గొప్ప బొమ్మ ఏంటంటే ఆయన వేసింది కుంచెతోటి వేసే ఇలాంటి ఆర్ట్. ఆయన ఒక చిన్న వలయంలో, ఎంత అరచేతంత వలయంలో రామాయణం మొత్తం వేశారు ఆయన. ఇది నేను చెప్పేది నలభై ఎనిమిది సంవత్సరాల క్రితం సంగతి చెప్తున్నా. ఇంతే ఉంది వలయం, అరచేయంత ఉంది. దాంట్లో మనకి ఏమిది పిచ్చి గీతలు అనుకుంటాం. ఆయన చెప్పిన కోణంలో నేను చూడటం మొదలు పెడితే రామాయణం మొత్తం అందులో ఉంది. అదే అబ్స్ట్రాక్ట్ ఆర్ట్ ఆయన వేసిన మహానుభావుడు.
సాయిబాబా గారు ఆయన పేరు. ఎందుకు గుర్తుపెట్టుకున్నానంటే నా తొలి పాట ఆయన నాకు నేర్పారు హార్మోనియం మీద. కలదే గాలిని గారడి ఏమో అది ఏ కదా ప్రేమ, తాకినతోనే సకలము తాను అది ఏ కదా ప్రేమ అనే పాట నాకు నేర్పారు ఆయన. మా ఊర్లో ఆంజనేయ స్వామిని ఆయన చేతుల మీదుగా వేసిన బొమ్మ ఇప్పుడు మా కుటుంబం మొత్తం ఇన్నేళ్ళైనా ఆ బొమ్మే మా అందరిలో ఉన్నది. అంటే కళాకారుడు శాశ్వతం, ఎందుకంటే అమరం ఆయన వేసిన బొమ్మలు. కాబట్టి ఆయన వేసిన బొమ్మల్లో కుటుంబం చూసుకున్నా ఎవరు చూసుకున్నా కొన్ని వేల సంవత్సరాలు ఆ బొమ్మనంత కళ కళాకారుడు బ్రతికుంటాడు. కళాకారుడికి మరణం లేదు. సంగీతం కావచ్చు, సాహిత్యం, ముఖ్యంగా కళాకారుడు గొప్పతనం. ఇంకొక విషయం చెప్పనా, ఇప్పుడు గూగుల్ అందరికీ తెలుసు కదా, గూగుల్ తెలియని వాళ్ళు లేడు కదా. మీరు గూగుల్లోకి ఏ విషయానికి వెళ్ళినా కూడా చదువు రాని వాడు గూగుల్ ఎట్లా ఆపరేట్ చేస్తున్నారో తెలిసినా బొమ్మ సహాయంతో. ఇప్పుడు నేను గ్రాసరీ కొంటాను, నేను చింతపండు నాకు తెలియదు, ఇంగ్లీష్లో చింతపండు రాయడం తెలియదు, చింతపండు ఉంటుంది అక్కడ బొమ్మ వేసి. అంటే బొమ్మ అనాగరికమైన రోజుల నుంచి కూడా ఈ రోజు కూడా బొమ్మ అనేటువంటిది ఆ లిపికి ముందుగా ఉపయోగపడుతుంది మనకి. చింతకాయ కావాలి మనకి, చింతకాయ ఇంగ్లీష్లో తెలియక్కర్లా, అక్కడ చింతకాయ కనపడుతుంది, నొక్కంగానే మనకి గ్రాసరీలోకి వెళ్ళిపోతుంది. కాబట్టి బొమ్మకు ఉన్న విలువ, చిత్రానికి ఉన్న విలువ వెల కట్టలేని విలువ ఉంది మనకి. అంటే ఇవాళ మోడర్న్ ఆర్ట్ అంటున్నారు కానీ ఈ గూగుల్ ఇవన్నీ కూడా ఎటు వెళ్ళాలని బొమ్మ రూపంలో ఉంటుంది. మీరు గమనించండి, చదువు రాని వాళ్ళు కూడా ఎలా ఆపరేట్ చేయాలనేటువంటి సూచించేది చిత్రరాజము. అలాంటి చిత్రరాజాలు సృష్టించినటువంటి శ్రీనివాస్ గారు ఎలియాస్ వాసు గారికి నా హృదయపూర్వకంగా నేను యొక్క నివాళులను అర్పిస్తూ ఆ కళాకారుడి కోసం ఒక్క నిమిషం లేచి నుంచుందామంతా ఒక్క నిమిషం మౌనం పాటిద్దాం.
ఈ ఇంతకన్నా పెద్ద పెద్ద పేర్లు చేశారు.
ఒక్క నిమిషం. ఇది వారి కుటుంబానికి తీరని లోటు, కళారంగానికి తీరని లోటు. వాళ్ళ నాన్నగారు వేణుగోపాలం గారు గొప్ప ఆర్టిస్టు కాబట్టి దయచేసి అది కంటిన్యూ చేసుకుంటూ ఆ గురు పరంపరను కొనసాగించాలని కోరుకుంటూ ఇంతమంది ఆయన మిత్రులు వచ్చేసి హృదయంలో ఆయన్ని పూజిస్తూ మాట్లాడారు. ఇక్కడ నాకు అది ఎంత బాగా నచ్చింది. పైకి మాట చెప్పలేదు ఎవరు, ఆయన ఇక్కడ ఉన్నాడండి, ఆ బొమ్మలో ఉన్నారని చెప్పాల, మాకు గురువు అండి, గురుతుల్యులు, ఎంతో ఇష్టపడి అందరూ మాట్లాడారు. ఆ కళలు అజరామరం కాబట్టి వారి సంతతి, సంతతి అంటే బిడ్డలు కాదు మాత్రం, ఇవి కూడా సంతతే, చిరంజీవి దాకా చిరంజీవిత్వంగా ఉండేవి కాబట్టి కొనసాగించాలని కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను.